అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల విషయంలో కొందరు నాయకులు నారాజుగా ఉన్నారా? దగ్గర దాకా వచ్చిన అవకాశం చేజారిపోయినట్టు తెగ ఫీల్ అయిపోతున్నారా? చూసినన్నాళ్లు చూసాం, ఏదో ఇప్పుడే కదలికొస్తుంది అనుకుంటున్న ఈ టైంలో మళ్లీ అవరోధాలేంటని ఫీల్ అయిపోతున్నారా? పార్టీ పాతికేళ్లు పండుగతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాల్సిన నాయకులు ఎందుకు ఫీల్ అవుతున్నారు? వాళ్లకొచ్చిన కష్టమేంటి చూద్దాం.
ఈ ఏడాది పాతికేళ్లు పూర్తి చేసుకుంటున్న బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్ని గ్రాండ్గా జరుపుకునేందుకు ప్లాన్ చేస్తుంది. కానీ పార్టీ నాయకులు కొందరికి ఆ వేడుకలే శాపంగా మారుతున్నాయన్న టాక్ నడుస్తోంది. అదేంటి, పార్టీ వేడుకలంటే గులాబీ నాయకులందరికీ ఇంటి పండగ లాంటివి కదా, అవేలా శాపమవుతాయని అంటే అక్కడే ఉంది అసలు మ్యాటర్ అంటున్నారు పరిశీలకులు. కాస్త జాగ్రత్తగా గమనిస్తే మీకే అర్థమైపోతుందని కూడా వివరణ ఇస్తున్నారట. రజతోత్సవం కారణంగా చాలా మంది పార్టీ పదవులకు దూరం కావాల్సొస్తుందని చెప్పుకుంటున్నారు. అసలు టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారాక ఇంతవరకు పూర్తి స్థాయిలో రాష్ట్ర కమిటీల్ని వేయలేదు. కేవలం జిల్లా అధ్యక్షులతోనే నెట్టుకొస్తుంది పార్టీ. అధినేత, వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు జిల్లాకు ఒక్కరు మాత్రమే ఉండటంతో మిగతా పార్టీ పదవుల కోసం ఎదురుచూసేవాళ్లు చాలామందే ఉన్నారు. నేడో రేపో పదవులు అనుకుంటున్న టైంలో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ తెర మీదకొచ్చాయి. దీంతో ఆ వేడుకల తర్వాతనే ఏ కమిటీలైనా అని అంటుందట గులాబీ అధిష్టానం. అధికారం పోయాక బీఆర్ఎస్ నుంచి చాలా మంది వివిధ పార్టీలోకి వెళ్లారు. జంపైన వాళ్లలో కీలక నాయకులు కూడా ఉన్నారు. దీంతో ఇప్పుడసలు పాత కమిటీలోని వారు ఎవరు పార్టీలో ఉన్నారో ఎవరు లేరో కూడా అర్థం కాని పరిస్థితి. సభ్యత్వ నమోదుతో పాటు సంస్థాగత కమిటీలు వేయాలని ఎప్పట్నుంచో kcr భావిస్తున్నా కార్యరూపం దాల్చట్లేదు. ఏప్రిల్ ఇరవై ఏడున జరగబోయే ప్లీనరీ బహిరంగ సభలోపే ఈ కమిటీలు వేస్తారని ప్రచారం జరిగింది. అంతకుముందు సంక్రాంతి, దసరా, దీపావళి అంటూ రకరకాల ముహూర్తాలు చర్చలోకొచ్చాయి. కానీ ఏవీ జరగలేదు. పండగలన్నీ అయిపోయాక రజతోత్సవ వేడుకల ముహూర్తం వంతొచ్చింది. దాంతో ప్లీనరీలోపే పార్టీ కమిటీలు వేస్తారని అందరూ భావించారు. కమిటీల్లో పదవులొస్తే ప్లీనరీ టైంలో ఓ ఊపూపేద్దాం, మనమేంటో చూపిద్దామని అనుకున్నారట చాలామంది ఆశావహులు. కొత్తగా పదవుల ఊపుతో బహిరంగ సభకు జనాన్ని భారీగా తరలించి అధినేత మెప్పు పొందాలన్నది వాళ్ళ ప్లానట. కానీ ఇక్కడే తేడా పడింది. తానొకటి తలిస్తే దైవమొకటి తలిచిందన్నట్టుగా వీళ్ల ఆలోచనలు ఒకలా ఉంటే అధిష్టానం మరోలా థింక్ చేసిందట. ప్లీనరీ ముందు రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు వేస్తే కొత్త తలనొప్పుల్ని కొని తెచ్చుకున్నట్టవుతుందని అనుకుంటున్నారట పెద్దలు. పార్టీలో కీలక పదవులు వచ్చిన వాళ్ళు సంతోషంతో పబ్లిక్ని తీసుకొస్తారేమో కానీ పదవులు రాని వాళ్ళు మాత్రం నారాజ్తో మీటింగ్ ముఖం కూడా చూడరని హ్యాపీగా ఉండాల్సిన టైంలో ఆ రచ్చ మనకవసరమా అని అనుకుంటుందట గులాబీ అధిష్టానం. అందుకే పాతికేళ్ల వేడుకలు పూర్తయ్యేదాకా పదవుల పందేరాన్ని ఆపవచ్చంటున్నారు. ఎలాగూ ఇన్నేళ్లు ఆగాం కాబట్టి ఈ నెల రోజుల్లో మునిగిపోయిందేముంది, తర్వాతనే తీరిగ్గా కొత్త కమిటీలు వేసుకోవచ్చని అనుకుంటున్నట్టు సమాచారం. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టలేదు గులాబీ పెద్దలు.
అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు జనాల్లోకెళ్లి కొట్లాడాలంటే పార్టీ పదవులు చాలా కీలకంగా మారాయి. అందుకే ఎంత వీలైతే అంత తొందరగా పదవులిస్తామని ఇప్పటికే ప్రకటించింది అధిష్టానం. కానీ మరో నెల రోజులు వాయిదా పడే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉండటంతో ఆశావహుల్లో నీరసం ఆవహించినట్టు చెప్పుకుంటున్నారు. ఆర్థికంగా బలవంతుల్నే కొత్తగా కమిటీల్లోకి తీసుకునే ఆలోచన ఉన్నట్టు తెలుస్తోంది. అలా ఇవ్వడం ద్వారా పార్టీ కార్యక్రమాల నిర్వహణకు ఇబ్బంది ఉండదన్నది తెలంగాణ భవన్ పెద్దల ఆలోచనట. అందుకే ఆచితూచి వ్యవహరించి పార్టీ పదవులు ఇవ్వాలనుకుంటున్నారట.